ట్విట్టర్ ద్వారా రాహుల్ గాంధీని ప్రశ్నించిన కేటీఆర్. నిన్న జరిగిన కాంగ్రెస్ పార్టీ సామాజిక న్యాయ విజయభేరి సభలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై కేటీఆర్ మండిపడ్డారు. ట్విట్టర్ ద్వారా రాహుల్ గాంధీని ప్రశ్నించారు. విజయభేరి సభలో రేవంత్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణలో క్యాంటీన్లు పెట్టి ఇందిరమ్మ పేరు పెడితే ఈ తలకు మాసిన దద్దమ్మలు సన్నాసులు ఇందిరమ్మ పేరు పెడతారా అని ధర్నా చేశారు. ఒక్కొక్కడిని బట్టలుడదీసి కొడితే తప్ప ఇందిరమ్మ గొప్పతనం వాళ్లకు అర్థం కాదని అన్నారు.
ఇందిరమ్మ పేరు పెడతారా అని ధర్నా చేసిండ్రు. ఒక్కనొక్కని బట్టలు ఇప్పదీసి కొడితే తప్ప ఇందిరమ్మ గొప్పతనం వాళ్ళకు అర్థం కాదు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
దీనిపై కేటీఆర్ ట్విట్టర్లో వీడియో ట్యాగ్ చేస్తూ మీ సీఎం శ్రీమతి ఇందిరాగాంధీ గొప్పతనాన్ని అర్థం చేసుకోవడానికి అందరినీ వివస్త్రను చేసి కొట్టండి అని చెబుతున్నారు. ఇదేనా మీరు బోధించే మొహబ్బత్ మిస్టర్ రాహుల్ గాంధీ అని ప్రశ్నించారు. తెలంగాణను ఏఐసిసికి ఏటీఎం చేసినప్పటి నుండి మీరు ఈ మోటార్ బాత్ ప్రసంగాన్ని ఎలా కొనసాగిస్తున్నారో ప్రజలు నిశ్చింతగా గమనిస్తున్నారు అని ట్విట్టర్ వేదికగా రాసుకొచ్చారు.